గాజువాక ఎనభై ఏడవ వార్డు పరిధిలో ఫుట్పాత్, బీటీ రోడ్ అభివృద్ధి పనుల నిర్మాణానికై సుమారు ఏడు కోట్ల రూపాయల వ్యయంతో శంకుస్థాపన కార్యక్రమం స్థానిక వార్డు కార్పొరేటర్ బోండా జగన్ అధ్యక్షతన నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు, గాజువాక నియోజకవర్గం శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు, పట్టభద్రులు ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవిరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అభివృద్ధికి పెద్దపీట వేస్తోందని, అందులో భాగంగా under ground electrical wiring system శరవేగంగా పూర్తి చేస్తున్నామని, అనంతరం శంకుస్థాపన పనులు కూడా త్వరగా పూర్తయ్యే విధంగా కృషి చేస్తామని తెలిపారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధే కాకుండా ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ ప్రజల మన్ననలు పొందుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రసాదుల శ్రీను, కార్పొరేటర్ మొల్లు ముత్యాలు, వార్డు అధ్యక్షులు విజయరామరాజు, బీజేపీ నాయకులు బోండా ఎల్లాజీ, సెక్రటరీ బొట్ట ప్రకాష్, బెల్లంకొండ రాజన్ రాజు, కల్లేపల్లి శ్రీనివాసవర్మ, మహిళలు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అద్భుతంగా గత సంవత్సరంన్నరగా చేసుకెళ్తున్నారు. భవిష్యత్తులో కూడా ఇదే పందాన్ని కంటిన్యూ చేస్తామని చెప్పి తెలియజేస్తూ, స్కూల్ బిల్డింగ్స్ అన్నీ కూడా మీకు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటివే. దానికి సంబంధించినటువంటి నిధులే డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు పెట్టడం జరిగింది. ఇది పన్నెండు లక్షల రూపాయలు స్వచ్ఛంద సంస్థ అమ్మ ఫౌండేషన్ వారు పెట్టడం జరిగింది. మేము అధికారంకి వచ్చిన తర్వాత రెండు వందల ఇరవై మూడు కోట్లతో అభివృద్ధి కార్యక్రమం చేపట్టడం జరిగిందండి, అన్ని వార్డులో కలిపి. అయితే ఈరోజు పర్టికులర్గా ఏడు కోట్లతోని తర్వాత ఫుట్పాత్లు కలిపి అలాగే డెవలప్ చేయడానికి ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగిందండి. అలాగే కొంతమంది అక్కడికి వచ్చి ఇలాగా ఆర్ కార్డ్ని వన్ టైం సెటిల్మెంట్ చేయమని కూడా అడుగుతున్నారు. అంటే ప్లాట్ నడుస్తున్నట్టు నడకపోతున్నట్టు మాకు R card one time settlement చేయమని చెప్పేసి, దాని మీద కూడా ఎవరైతే వాళ్ళందరూ గవర్నమెంట్కి రిప్రజెంటేషన్ ఇస్తే ఖచ్చితంగా ఆర్ కార్డ్ సెటిల్మెంట్ కోసం కూడా మాట్లాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
తొమ్మిది వేల ఆరు వందల పైచిలకు మోడల్ ప్రైమరీ స్కూల్ ప్రవేశపెట్టి తరగతికి ఒక ఉపాధ్యాయుని ఉండాలని చెప్పి తరగతి ఒక ఉపాధ్యాయుని పెట్టడం జరిగింది. ప్రైవేటు పాఠశాలకి ధీటుగా ప్రభుత్వ పాఠశాలలో విద్యా నాణ్యతను పెంచడానికి కృషి చేస్తున్నారు. ఇక ఈరోజు ఈ బిల్డింగ్ విషయానికి వచ్చేసరికి ప్రభుత్వ నిధులతో సుమారు డెబ్బై ఎనిమిది లక్షల రూపాయల నిధులతో రెండు ఫ్లోర్లు, ఆరు క్లాస్ రూమ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా అమ్మా ఫౌండేషన్ వారు దీనికి పన్నెండు లక్షల ఆర్థిక సహాయం అందించడం చాలా సంతోషదాయకం. ఇలాంటి స్వచ్ఛంద సంస్థలు ఎవరైనా సరే విద్యకి ఆరోగ్యంపై ఖర్చు పెడుతున్న నేపథ్యంలో ఇలాంటి సంస్థలు ప్రోత్సహించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ సందర్భంగా మా ప్రభుత్వం తరపున, పార్టీ తరపున కూడా ఫౌండేషన్ వారికి మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. సో వీటిని పూర్తి చేసి పిల్లలకి అందుబాటులోకి తీసుకొచ్చిన తర్వాత మరింత మెరుగైన నాణ్యత విద్యని అందించాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా లోకేష్ బాబు గారు వచ్చిన తర్వాత టెన్త్ క్లాస్కి వంద రోజుల కార్యక్రమాన్ని అమలుపరుస్తున్నారు. పాపం ఉపాధ్యాయులు చిన్నపాటి అసౌకర్యం ఉన్నప్పటికీ విద్యార్థులు శ్రేయస్సు దృష్ట్యా ఆ అసౌకర్యాన్ని కూడా ఎదుర్కొని ఆ కార్యక్రమాన్ని అమలుపరుస్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా మా ఉపాధ్యాయులందరికీ మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.